మనం కూర్చునే కుర్చీ అనమాట ఇది. ఇది వచ్చేసరికి మొత్తం పాడైపోయింది అనమాట. పాడైపోయిన తర్వాత వీటిని అయితే ఏం చేస్తానంటే ముక్కలు ముక్కలు నరికేసి అక్కడ కనబడుతుంది కదా, గ్రైండర్ అంటారు వాటిని. ఆ గ్రైండర్లో అయితే మన కుర్చీ అయితే పడేస్తే చిన్న చిన్న ముక్కలు అయితే అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత ఇలా వాషింగ్ అయితే మనం అయితే చేసుకోవాలి. వాషింగ్ చేసుకున్న తర్వాత వీటిని ఏం చేస్తారంటే బాగా అయితే బాగా ఎండబెడతారనమాట. ఇప్పుడు చూసారా, ఇక్కడ నుంచి అయితే చిన్న చిన్న మొక్కలు అయితే ఇలాగైతే వాషింగ్ అయితే చేయటం జరిగింది. వాషింగ్ అయిన తర్వాత చిన్న చిన్న గొట్టం ఉంది కదా, ఈ గొట్టంలో నుంచి అయితే ఇలా చిన్న చిన్న మొక్కలు అయితే plastic ముక్కలు అయితే ఇలాగైతే వస్తుందన్నమాట. ఇవన్నీ కుప్ప పోసుకుంటారు. కుప్పకైతే అవుతుంది కదా, ఈ కుప్పను మళ్ళీ ఏం చేస్తారంటే ఒక డాబా మీద కానీ ఎండకైతే ఎండ పెడతారు. ఎండ పెట్టిన తర్వాత చిన్న చిన్న బ్యాగులు అయితే ఒక 50 కిలోలు ఉంటుంది కదా బస్తా, ఆ 50 కిలోల బస్తాలో ప్యాకింగ్ అయితే చేసి ఇంకా మన ఇష్టం అంత ఢిల్లీ కావాలంటే ఢిల్లీ పంపించుకోవచ్చు, విజయవాడ కావాలంటే విజయవాడ పంపించుకోవచ్చు, లేకపోతే హైదరాబాద్ కావాలంటే హైదరాబాద్ పంపించుకోవచ్చు. ఎందుకంటే అక్కడ పెద్ద పెద్ద ఇండస్ట్రీలు అయితే ఉన్నాయన్నమాట. ఇలాగైతే శుభ్రంగా అయితే శుభ్రం చేసుకోవాలి. అంటే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలరు ఉంటుందన్నమాట. కలర్ కలర్కి మనమైతే బ్యాగులు అయితే ఇలాగైతే ప్యాక్ చేసుకోవచ్చు. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. పెద్ద పెద్ద మిషన్ అనమాట ఇది, వాషింగ్ మిషన్ అనేది. ఇది దానా అనమాట. దానా అంటే అక్కడ చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, అది తీసుకొచ్చి ఇక్కడైతే దాంట్లో వేస్తే దీని తర్వాత దానా అయితే వస్తుంది అనమాట. వీటిని దానా మిషన్ అని అంటారు. చిన్న చిన్న మొక్కలు అయితే ఇక్కడైతే కట్ చేసుకున్న తర్వాత ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టేసి.